దమ్మునుడు పరిపాలన చేస్తే ఎలా ఉంటుందో మనం చూస్తూనే ఉన్నాం. దమ్మున్నోడికి ఆ నియోజకవర్గం మీద పట్టుంటే ఆ అభివృద్ధి ఎలా ఉంటుందో ఒకసారి మనం చూస్తూనే ఉన్నాం. దమ్మున్నోళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి గెలిపించి ప్రజలకు ఏం చేయాలో అన్నది నిరూపిస్తే ఒక్కొక్క ప్రజలు ఎంత సంతోషపడతారో అన్నది ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. ప్రతిదానికి దమ్ము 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 అని చెప్పి అంటున్నాను కదా, ఇది ఎందుకు అంటున్నానో ఒకసారి ఈ వీడియో చూడండి. ఆ నియోజకవర్గం ఉన్న ప్రజలు, ఆడపడుచులు ఈ వీడియో ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది.
పవన్ కళ్యాణ్ చేసింది అది ఏ నాయకుడు చేయలేదు. ఇంతమంది నాయకులు వచ్చారు, ఏ నాయకుడు కూడా మన ఇతంతులను పిలవటానికి ఎదురు వస్తుంటేనే పక్కకు జరగండి అనే వాళ్ళని చూసినాం. కానీ మన ఇతంతులకి చీరలు మంచి పెట్టడం మన పవన్ కళ్యాణ్ చేయబట్టే చేసిండు, మన జనసేన నాయకుడు కాబట్టే చేసిండు. ఆయన లోక నాయకుడు కాబట్టి, ఆయన ఉదరి ఉదయించే సూర్యుడు కాబట్టి ఆయన అన్ని చేసుకొచ్చిండు. మన పవన్ కళ్యాణే చేసిండు, ఎవరు చేయలేదు ఇంతవరకు, ఏ నాయకుడు చేయలేదు. ఇతంతులు మహిళలకి చీరలు.
చూసారు కదండి, నేను ఎందుకు ప్రతిసారి దమ్ము దమ్ము అంటే అనేది మనం చేసే పనిలో ఉండాలి దమ్ము, మనం చేసే పని మంచిలో ఉండాలి దమ్ము, మనం చేసే అభివృద్ధిలో ఉండాలి దమ్ము. అంతేగాని దమ్ము అనేది ఎక్కడ పడితే అక్కడ ప్రద ప్రదర్శించేది కాదు అనేది మన పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం. అందుకని ఈ వీడియో చూపించడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొక వీడియో చూడండి, ఇంకొక వీడియో
పవన్ కళ్యాణ్ మా తమ్ముడేండి. పవన్ కళ్యాణ్ మా తమ్ముడేండి.
కళ్యాణ్, పవన్ కళ్యాణ్ మా తమ్ముడు.
మీ తమ్ముడు చీరలు ఇచ్చాడు, ఎలా ఉన్నాయి?
ఆ, ఇచ్చాడు ఇచ్చాడు. ఏది ఇచ్చినా సంతోషమే అండి.
చూసారు కదండి. ఫస్ట్ వీడియో ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, ఆడపడుచులు, ఆడపడుచుల్ని వితంతు ఆడపడుచుల్ని ఎంతమంది ఉన్నారో ఆ నియోజకవర్గంలో వాళ్ళందరికీ గుర్తించి వాళ్ళకి శారీలు పంచడం జరుగుతుంది ఫస్ట్ వీడియోలో. సెకండ్ వీడియోలో ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఆడపడుచుకి శ్రావణ మాసం సందర్భంగా పసుపు కుంకుమ శారీ పంచడం జరిగింది. ఈ రెండు పనులు కాకుండా ఆ నియోజకవర్గంలో అభివృద్ధి ఎంతో దృఢ సంకల్పంతో నా ప్రజలకి నేను ఏం చేస్తే బాగుంటుందని చెప్పని, నన్ను నమ్మి ఓటేసిన దానికి నేను ఏ విధంగా న్యాయం చేయగలుగుతానని చెప్పని పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి, ఓన్లీ పిఠాపురమే కాదండి, రాష్ట్రం మొత్తం ఏ విధంగా అభివృద్ధి బాటలో పడిస్తున్నారంటే ఒకసారి మీరు రాష్ట్ర ప్రజలు కొంచెం ఆలోచించాలి. దమ్ము అనేది కూడా మనం చేసే పనిలో ఉండాలి. దమ్ము అంటే ఎట్లా పడితే అట్లా వాడి ఎవరిని పడితే వాళ్ళ విధంగా చూపించడం కాదు, ఒకరి మీద మనం చేసే మంచి పనిలోనే దమ్ము నిరూపించాలండి. అది నాకు తెలిసినంత మా నాయకుడు నేర్పించిన మాకు ఈ ఈ పాఠాలు మాకు ఇంకా ఆచరణలో వస్తాయి. మనం చేసే మంచి పని, మా నాయకులు చేసే మంచి పని ప్రజలకు చెప్పడం మా వంతుగా మేము చేయాల్సిన ధర్మం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఎలాంటి అభివృద్ధి మనం చూస్తాము. మనం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో నిబద్ధతతో ఎన్నో ఇంకా సంక్షేమాలు ఎన్నో చేయడానికి మన కూటమి నాయకులు తప్పకుండా రాష్ట్రానికి దోహదపడతారు. ఇది అందరూ పడితే వాళ్ళు చెప్పింది విని ఏది పడితే అది చూసి నమ్మకండి. మనం మంచిగా తీసుకోండి. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుందో అది కొంచెం గమనించండి. అభివృద్ధి ఎలా జరుగుతుందో ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు తెలుసుకోండి. ఎవరు ఎంత మాత్రం చేస్తున్నారో తెలుసుకోవాలని నేను ఒక రాపూరు మండల జన సైనికుడిగా మా పిఠాపురంలో జరిగే అభివృద్ధి జరిగేది నేను చెప్తున్నాను. దాన్ని బట్టి ఆ పిఠాపురంలో ఉండే ఆడపడుచులు కావచ్చు, ఓటర్స్ కావచ్చు, మా ఓటు వేస్ట్ కాలేదు, మా ఓటు మేము వేసిన దానికి న్యాయం జరిగింది అన్న విధంగా అక్కడ బాగా జరుగుతుంది. దయచేసి ఇది గమనించుకోవాలి. మీరు గమనించుకుంటారని నేను అనుకుంటూ thank you so much. జై జనసేన, జై హింద్, జై భీమ్.